మార్కెట్ చైర్మన్ యాకూబ్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్పై కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు గురించి మాట్లాడే అర్హత అసలు యాకూబ్ రెడ్డికి లేదు. ఎందుకంటే నువ్వు మార్కెట్ చైర్మన్ పదవి అయిపోయిన తర్వాత కూడా కుర్చీలో కూర్చొని ప్రోటోకాల్ విలువ తెలియనోడివి నువ్వు మార్కెట్ చైర్మన్ అయ్యి ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నావు. కనీసం నువ్వు ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే అసలు కళ్ళు ఉన్నాయా లేవా, నీకు మైండ్ ఉందా లేదా అర్థమవుతలేదు. ఇప్పుడు ఉచిత బస్సు అనేది చేసిర్రు. ప్లస్ మన ఉద్యోగస్తులు 70,000 ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కనీసం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక ఉద్యోగం ఇవ్వలేదు. కనీసం మీరు ఆర్టీసీ డ్రైవర్లను ఎంత ఇబ్బంది పెట్టారో వాళ్ళకి తెలుసు, కార్మికులని. అయినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకు కూడా మేము ఫిలప్ చేసినాం. కనీసం మాట్లాడాల్సింది కూడా ఉండాలని చెప్పి మేము సభకు తెలియజేస్తున్నాం.